Welcome back to V NEWS. రెండు కోట్ల విలువ చేసే గంజాయి పట్టివేత. అల్లూరు జిల్లా కొయ్యూరు మండలం ముందస్తు సమాచారంతో భారీ గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు. కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ముందస్తు సమాచారం మేరకు బూదరాల పంచాయతీ సమీపంలో తనిఖీలు నిర్వహించిన కొయ్యూరు పోలీసులు రెండు కోట్ల విలువ చేసే రెండు వందల డెబ్బై తొమ్మిది ప్యాకెట్లలో ఎనిమిది వందల యాభై కేజీల భారీ గంజాయిని పట్టుకున్న పోలీసులు రెండు కార్లు, ఒక ద్విచక్ర వాహనం, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు, ఐదుగురు పరారీలో ఉన్న వ్యక్తుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్టు పోలీసు వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. మీడియా బంధువులు, ఈరోజు మనకి జిల్లాలో కొయ్యూరు పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ముఖ్యమైన టూ కేసెస్ నమోదైన దాంట్లో ఒక కేసులో eight hundred and eight hundred fifty five kgs of ganja seize చేయడం జరిగిన, ఇంకా ఒక కేసులో hundred and ten kgs of ganja seize చేయడం జరిగిన. ఈ కేసెస్తో సహా ఒక కేసు పాడేరులో కూడా నమోదైన దాంట్లో క్వాంటిటీ తక్కువ బట్ ఇంపార్టెన్స్ మనకి ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయంలో ఈ కేసెస్ విషయంలో ఏఎస్పి పాడేరు గారు మీకు వివరణ ఇస్తున్నాయి కేసెస్ విషయంలో. సో ఆ కేసెస్ వివరణ మీరు ప్రజల దృష్టిలో ఖచ్చితంగా మీ మీడియాతో, మీడియా ప్రింట్ మీడియా కానీ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేసి అందరికీ అవగాహన చేయొచ్చు. మన హండ్రెడ్ డేస్ తర్వాత కూడా ఈ గాంజాయిలో పకడ్బందీ జరుగుతున్న జిల్లాలో ఇంకా పెరిగిపోయినా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన మీ దృష్టిలో రావాల్సిన విషయం, ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్ ప్లస్ ఇప్పుడు జరుగుతున్న డ్రోన్ సర్వేలో సుమారు నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఏకరా వరకు సిక్స్టీన్ విలేజెస్లో మనకి డ్రోన్ సర్వే చేయడం జరిగిన. ఈ సిక్స్టీన్ విలేజెస్ ముంచింగ్పుట్ ప్రాంతం నుండి, అదేవిధంగా జీమడుగుల, పెద్దబాయిలు, హుకుంపేట, కొన్ని పాడేరు విలేజెస్ కూడా ఉన్నాయి, ఇంకా దుమ్రిగూడ, కొన్ని లిమిటెడ్ విలేజెస్ మనకి చింతపల్లి సబ్ డివిజన్ నుండి కూడా సర్వే చేయడం జరిగినాయి. మనకి సంతోషంగా విషయం దాంట్లో ఇప్పుడు దాకా సర్వే చేయడం జరిగిన దాంట్లో ఒక్క విలేజ్లో కూడా గాంజా కల్టివేషన్ ఇప్పుడు జరగట్లేదు.
ఈ ఇప్పుడు దాకా హండ్రెడ్ డేస్లో మనకి నమోదైన కేసెస్, దీని తర్వాత కూడా కేసెస్ ఇప్పుడు నమోదు అవుతున్నాయి. దాంట్లో పెడలింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కల్టివేషన్ ఇప్పుడు గత సంవత్సరంలో జరిగిన ఈ గాంజాని ఒరిస్సా ప్రాంతంలో ముఖ్యమైన చిత్రకొండ, బలిమెల, అదేవిధంగా కోరాపుట్లో చాటవా, పాడవా ఈ ప్రాంతం వాళ్ళు తీసుకువచ్చి ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అదే పెడ్లర్గా పని ఇచ్చి వైజాగ్ కానీ కాకినాడ కానీ అటువైపు మొత్తుగూడెం నుండి ఖమ్మం ప్రాంతంకి, హైదరాబాద్ ప్రాంతంకి పంపించేవాళ్ళు. సో ఈ ప్రాంత ఈ పనిలో ఇప్పుడు దాకా ఈ అబ్స్కాండింగ్ అక్యూజ్లో కూడా ఎయిటీ టూ పర్సన్స్ని మనకి అరెస్ట్ చేయడం జరిగినాయి. దాంట్లో ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు సుమారు ఫిఫ్టీ త్రీ పర్సన్స్ ఉన్నాయి. మిగతా కొన్ని పర్సన్స్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ వాళ్ళు, అదేవిధంగా కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. మిగతా ఏపీ స్టేట్స్లో ఉండే వాళ్ళు కొన్ని అక్యూజ్డ్ ఉన్నారు. సో ఈ పకడ్బందీ ఇంకా నెక్స్ట్ ఫేజ్లో ఎక్కువగా అయిపోతున్నాయి. దాంట్లో చెప్పడానికి నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకి శాటిలైట్ డేటా ఇమేజెస్ కూడా వచ్చేస్తుంది. ఏమేమి ఊర్లో గాంజాయి మన ఏపీ స్టేట్లో ఎక్కడైనా జరుగుతున్నాయి అది మనకి తెలిసిపోతున్నాయి. సో మీ మీడియా బంధువులు ఖచ్చితంగా ఈ మాటని ప్రజలు సమక్షంలో పెట్టుకోవాలి. వాళ్ళని చెప్పుకోవచ్చు. వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ ఊర్లో, వాళ్ళ సొంత భూమి కానీ ఫారెస్ట్ ఏరియాలో కూడా వాళ్ళు గాంజాయి కల్టివేట్ చేస్తే ఆ ప్రాంతం వాళ్ళు వాళ్ళకి చాలా బాధ వస్తున్నాయి చట్ట ప్రకారం. సో దీనికోసం ఇప్పుడు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి జరిగినాయి. వాళ్ళని ఏమైనా ఆల్టర్నేటివ్ క్రాప్స్లో ఏమైనా సాయం కావాలి ఖచ్చితంగా పోలీస్ దృష్టిలో కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, డ్వామా కానీ ఆర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దృష్టిలో పెట్టి అది తీసుకోవచ్చు. సో ఈ కేసెస్ విషయంలో మనకి చూస్తే ఇప్పుడు కొంతమంది తమిళనాడు నుండి కూడా మళ్ళీ ఆ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని పెడ్లర్స్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చేసి స్మాల్ క్వాంటిటీస్లో తీసుకుపోతున్నారు. దాంట్లో మనకి రీసెంట్ టైమ్స్లో బస్ స్టాండ్స్ కానీ రైల్వే స్టేషన్ అన్ని చోట్ల ఎక్కువ నిఘా పెట్టిన తర్వాత కొన్ని కేసెస్ నమోదైన దాంట్లో ఒక్కటి మాట ప్రజలకి దృష్టిలో రావాలి. కొన్ని కేసెస్లో మహిళ కూడా అక్యూజ్డ్ ఉన్నాయి, వాళ్ళు కూడా బ్యాగ్స్లో గాంజా తీసుకువెళ్తున్నారు, తీసుకుపోతున్నారు. అది ఒక మంచి సొసైటీ కోసం మనకి మారిపోవాలి. ఈ పరిస్థితి సరిగా కాదు. సో మీడియా బంధువులు విలేజెస్లో కూడా కొద్ది అవగాహన చేసి బయట ప్రాంతం వాళ్ళ మహిళ కానీ ఆర్ మన ఏఎస్ఆర్ జిల్లా నుండి కూడా ఎక్కడైనా మహిళ ఎన్డిపిఎస్ కేసెస్లో పెడ్లింగ్ యాక్టివిటీస్లో ఫ్రంట్గా వస్తున్నాయి, మనకి అప్పుడప్పుడు కేసెస్లో అరెస్ట్ అవుతున్నాయి. అది మొత్తం విలేజ్ కల్చర్ కూడా అది నష్టం అవుతుంది. సో ఈ గాంజాయితో సహా ఈ ప్రాంతంలో ఈ గిరిజన ప్రాంతం కల్చర్ని మనకి ప్రొటెక్ట్ చేయాలి ఖచ్చితంగా. దీనికోసం ఈ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక మనకి గాంజాయి కల్చర్ని పూర్తిగా స్టాప్ చేయాలి. దీనికోసం ప్రజలు ఖచ్చితంగా సపోర్ట్ చేయి ఈ ఫ్యామిలీస్లో మహిళా ఇన్వాల్వ్మెంట్ డిసిజన్ మేకింగ్లో ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు డిస్కరేజ్ చేయి గాంజాయి కల్టివేషన్ని.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.